అందరికీ నమస్కారం. నేను మీ అవినాష్. ఈరోజు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను.
Mukku Avinash Jabardasth షోతో తన కెరీర్ని స్టార్ట్ చేసి సినిమాస్లో కమెడియన్గా పలు అవకాశాలు అందుకున్నారు. బిగ్ బాస్ షోలో అలరించిన అవినాష్ తరువాత మా టీవీలో ప్రసారమవుతున్న కొన్ని షోస్లో కనిపిస్తున్నారు. 2021లో అవినాష్కి అనుజ అనే అమ్మాయితో వివాహమైంది. ఈ సంవత్సరం వీరిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నామంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు ఫ్యాన్స్తో. అయితే రీసెంట్గా అవినాష్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా మరొక పోస్ట్ చేశారు. బాధైన సంతోషమైన మా కుటుంబమైన మీతోనే మేము ఎప్పటికీ పంచుకుంటాం. మేము అమ్మా నాన్న కావాలని ఎంతో ఎదురు చూసాం, కానీ మా బిడ్డను కోల్పోయాం. ఈ కష్ట సమయంలో మాకు తోడుగా ఉంటారని, దీనిపై ఏ డిస్కషన్ చేయరని, మమ్మల్ని దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టవద్దు, మీరందరూ అర్థం చేసుకుంటారని, మీ ప్రేమ మాతో ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాం అంటూ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ చాలామంది వీరిద్దరికీ బాధపడవద్దు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తమ లాస్పై సారీ చెప్తున్నారు. మనం కూడా వీరిద్దరికీ ఈ కష్ట సమయంలో ధైర్యం కలగాలని కోరుకుందాం.